ఓ కేజీ కేజీ చీరలు చీరలు కొంటే అంట షాపింగ్ మాల్ సేల్ ఆనందం అంటే మీరు అంటే మీ కెరీర్కి టర్నింగ్ పాయింట్ అనే సినిమా ఏదనుకుంటున్నా ప్రేమ కథా చిత్రం అనుకోవాలా ప్రేమ కథా చిత్రం అంటే అప్పటి వరకు చేసిన సినిమాల్లో ప్రవీణ్ ఉన్నాడు ప్రవీణ్ చేశాడు అని అని తెలిసిపోయింది కానీ ఒక మార్క్ అంటే ఫుల్గా టర్న్ కెరీర్కి టర్నింగ్ పాయింట్ ప్రేమ కథా చిత్రం సార్ ప్రేమ కథా చిత్రంలో అవకాశం ఎలా వచ్చింది అసలు మా రోజు ఫోన్ చేశారన్న ఆ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది తమ్ముడు ఇలా ఎలా అనుకుంటున్నావు సినిమా కథ ఎల్లాగా నువ్వు సుధీర్ బాబు నందిత అని అమ్మాయి ఇంకో క్యారెక్టర్ ఉంటుంది అది ఇంకా డిసైడ్ అవ్వలేదా సరే అన్న ఫోటో సెషన్ అది నాలుగో క్యారెక్టర్ లేకుండా మేము ముగ్గురం చేసి నేను హీరో అమ్మాయి అదంతా అయిన తర్వాత సినిమా స్టార్ట్ చేసిన ఒక క్యారెక్టర్ కావాలి ఆ క్యారెక్టర్ మన ఏలూరు సీన్ చేయాలి ఓకే ఏలూరు సీన్ చేయాలి సప్తగిరి సప్తగిరి గారు కొంత ఆయనకున్న బిజీ ఆయన పిఆర్ఓగా బిజీ కొంటోంది తన తను చేయలేకపోయాడు సప్తగిరి ఎంటర్ అయ్యాడు ఇంకా అది ఒక మొయినాబాద్లో అన్న ఒక ఫార్మ్ హౌస్ అన్న ఫార్మ్ రోజు సిక్స్కి స్టార్ట్ చేయడం ఫైవ్ థర్టీకి వెళ్ళడం మేకప్ వేసుకోవటం ఏదో స్నాక్ ఇచ్చి తినేసి ఆరుకి స్టార్ట్ చేస్తే దంచి కొట్టుడు అన్న దంచి కొట్టుడు వేరే కొట్టుడు నాటు కొట్టుడు అన్నట్టు పది పదికి బ్రేకు మళ్ళీ లెవెన్ టూ ఒక్కొక్కసారి ఫైవ్ వరకు రెండు మూడు రోజులే అలా చేసుకుంటూ వెళ్ళేమన్నా సుధీర్ బాబు కూడా బాగా ఒక అరగంట ముందర ప్రవీణ్ ఆయన కారు ఉంది ఆ వైట్ కలర్ కార్లో కూర్చుని మేము ప్రాక్టీస్ ఇంకా మా సప్తగిరి అయితే ఇంకా ఆడి దెబ్బడి దిబిడి ఆడి టే ఎక్కువ రకంగా చేసేవాడు ఆడి ఇజ్జిత్ చేసుకుంటూ అలా వెళ్ళాం లాస్ట్కి వెళ్ళేసరికన్నా ఫైట్ లేదు రోజు నేనే అన్నా సార్ ఒక ఆ విలన్స్ ఉన్నారు కదా ముగ్గురు హీరో కొట్టినట్టు పెడితే చిన్న భోజనం తర్వాత మజ్జిగి లేకుండా భోజనం వేసినట్టు ఉంటుందేమో ఫైట్ ఉంటే బాగుంటుంది అంటే అవునా అని ప్రొడ్యూసర్ అయ్యి మాట్లాడానికి ఒక టూ డేస్ ఫుల్ నైట్లు ఫైట్ చేయి ఫైట్ తీసారు ఫస్ట్లో మధ్యలో కొన్ని మార్తగారు కదా మార్పులు చేసుకుంటూ చేసుకుంటే రైటింగ్ కూడా ఇంప్రూవ్ అవుతాయి ఇంప్రూవ్ అవుతుంది మమ్మల్ని ఏదైనా చేసుకోమని అలాగా అది ఎందుకో వెరీ ఫస్ట్ డే నుంచి ఒక్క రోజు కూడా దాని మీద నెగిటివ్ థాట్ కానీ ఏదో కష్టపడిన ఫీలింగ్ కానీ లేదన్నా యాక్చువల్లీ ఎక్కువ కష్టపడి చేసి చాలా తక్కువ రోజులు అన్న సినిమా అది ఆయన ఒక గంట మిగిలిందంటే ఏవో తీసేసి దాన్ని ఒక సాంగ్ చేసాడు ఆయన ఎప్పుడైనా టైం మిగులుతుంది కదా మీరు అలా ఆ తోటలో నడుచుకుంటారండి మీ ఇద్దరు ఇది మీరు ఇద్దరు చేయండి ఏవో చెప్పేసి అయిపోయింది సినిమా అంతా ఒక సాంగ్ చేసాడన్న దాన్ని ఆయన మాంటేజ్లు ఇచ్చేసి ఒక ట్యూన్ చేయించేసి సాంగ్ చేయించాడు నీతో ఈ లోంగ్ ఆ సాంగ్ అసలు ఇప్పుడు తీసారో మాకు తెలియదు అసలు మీరు యాక్ట్ చేసినట్టుగా తెలియలేదు అది ఎందుకు చేయించారు ఏదో సీన్ అనుకునేవాళ్ళు అంత మ్యాజిక్ ఇంకా రిజల్ట్ కూడా దానికి తగ్గట్టుగా వచ్చింది అదే యూటర్ ప్రేమ కథా చిత్రం ఏంటంటే అంటే ఈ సినిమా రిజల్ట్ తర్వాత మీ కెరీర్లో వచ్చిన చేంజెస్ ఏంటి అవకాశాలు అన్నా ఇంకొంచెం మోర్ బిజీ అవుతాం కొంచెం రేటు పెరుగుతాం ఆటోమేటిక్ ఇక్కడ ఎవరు అన్న టెక్నీషియన్ అవ్వచ్చు ఆర్టిస్ట్ అవ్వచ్చు మనం సినిమా ఆటర్ అయ్యి ఒక వంద కోట్లు అలా ఎవడో రాడు ఫస్ట్ అతను కాన్సన్ట్రేషన్ అంత ఒక అవకాశం మీద ఆ సక్సెస్ అయ్యి సక్సెస్ అయ్యే అవకాశాలు తామర రావటం మొదలు పెడితే డబ్బు ఆటోమేటిక్ వచ్చి ఆటోమేటిక్ వస్తుంది అన్న ఒకసారి కళ కళ్ళ కళ్ళలో ఎంటర్ వాళ్ళు ఎవరైనా సరే టెక్నిషియన్స్ అవ్వచ్చు ఆర్టిస్ట్లో అవ్వచ్చు ఆ డబ్బు టార్గెట్గా పెట్టుకుని ఎవరు రారు నాకు తెలిసి అలాగే ఫస్ట్ అవకాశం ఎంత ఇదన్నా ఇప్పుడు కొత్త బంగారులో సూపర్ హిట్ అయింది ఒకవేళ అది ఏంటి నా పరిస్థితి అవకాశాలు వచ్చేవో రాకపోయేవో ఎవరో తెలుసు అది లేకపోతే ఇంకో అవకాశం వచ్చేది ఏమో అలా అంటే మరి ఎంత ఇష్టపడి చేసిన సినిమాలు కొన్ని అబ్బాయి ఉన్నాయి నేను అలాగా నాకు ఇరులో ఎక్కువ ఇప్పటికీ స్టిల్ బాధపడే సినిమా రౌడీ రౌడీఫెలో చాలా ఇష్టపడి చేసి నెగిటివ్ షేడ్స్ అవును నాకు ఆ సినిమా చాలా ఇప్పటికి అందు ఎందుకంటే అంత అలా ఇప్పుడు ఉందన్న ఇప్పుడు మామూలుగా బయట మనం అందరం ఆడుకుంటున్నట్టు జనం సైకల్జీ ఎలా ఉంటుందో మనం చెప్పలేము మనం ఇలా చేయండి అని వాళ్ళకి చెప్పడానికి మన సరిపో కొత్త సినిమా వస్తుంటే ఓటీటీలో చూస్తున్నారు రీ రిలీజ్ చేస్తుంటే థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు పదివేలు క్రితం సినిమా కలిసే సినిమా అప్పట్లో నాకు అదే మంచి సినిమా ఈ సినిమా ఆడకపోవడం ఏంటి అనిపించేది మనం రిలీజ్ దొల్లగొట్టేసింది సినిమా దొల్లగొట్టేసింది అసలు అది థియేటర్లో కంటే టీవీలో టివిలో ఎక్కువని అన్న అన్న టీవిలో ఎన్ని సార్లు చూసిన తర్వాత కూడా థియేటర్లలో అంత రెవెన్యూ చేసిందంటే మరి అంటే ఓపెనింగ్స్ మరి ఇది ఎవర్న అడుగుతావు అన్న అప్పుడు ఎందుకు చూడలేదు అని ఎవరిని అడగలేం కదా అడగడం జనాలకు అంతే అది జనాలకు అన్న వెళ్ళినప్పుడు రోహిత్ గారు కలిస్తే నా రోహిత్ గారు ఇది రీ రిలీజ్ ట్రై చేయొచ్చు కదా నేనే అన్నాను అవును అనుకుంటున్నాం ఒక ఒక ప్రపోజల్ ఉందనిదా అన్నాడు ఆయన అవును అది కృష్ణ చైతన్య గారి డైరెక్టరు బాగా అంటే సినిమా బాగుంటుందన్న కొన్ని కొన్ని మీరు అన్నట్టుగా కొన్ని సినిమాలు ఆడకపోతే మన క్యారెక్టర్ బాగుంటుంది మనం ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం ఆ సినిమా అలా ఆడకపోయినప్పుడు ఏంటి డిసప్పాయింట్ అవుతారా గ్యారెంటీగా డిసప్పాయింట్ అన్న గ్యారంటీ డిసప్పాయింట్ అవుతాం ఒకటి రెండు నైట్లు సరిగ్గా నిద్రపట్టదు ఇంకోటన్నా నాకు చాలా మంది ఆర్టిస్టులు ఫేస్ చేసేది వస్తే గ్యాప్ అన్న ఒక వారం రోజులు తర్వాత వరుసగా రెండు సినిమాలు వస్తాయి ఏదో ఒకటి చేయగలం అంత రెండు ఏదో ఒకటే చేయగలం చేసుకోవాలన్నా తెలియదు కదా అప్పుడు చేసుకుంటా రెండు హిట్ అయిపోతే నాకు ఎలా ఉంటుంది అంటే బీయింగ్ అన్ యాక్టర్ నాకు వంద సినిమాలు రిలీజ్ అయితే తొంభై తొమ్మిది హిట్ అంతే హండ్రెడ్ పర్సెంట్ కోరుకుపోతే ఇక్కడ ఎలా ఉంటాం సో రెండు హిట్ అయిపోతే ఓకే అన్న నువ్వు సెలెక్ట్ చేసుకున్నది హిట్ అయ్యి నువ్వు వదిలేసింది యావరేజ్ అయినా కూడా ఓకే ఇది పోయి అది హిట్ అయిందంటే ఆ డెసిషన్ తీసుకున్నందుకు మనల్ని మనమే తిట్టుకుని అబ్బా ఇంకా ఒక్కొక్కసారి అలాంటి సిచ్యువేషను అంటే నేను ఎక్కువ నేను రెండు ఆడేసినట్లు ఉన్నానేమో నేను ఫేస్ అలా లేదు లేదు అలా రిజెక్ట్ చేసింది ఏమీ రిజెక్ట్ చేసే పరిస్థితి కూడా రాలేదండి ఏదో కింద మీద పడి అడ్జస్ట్ చేసి ప్రేమ కథ చిత్రం తర్వాత కానీ ముందు కానీ కమెడియన్గా హ్యాపీగా సాగిపోతుంది అంటే మంచి అవకాశాలతో బిజీగా వెళ్ళిపోతున్నారు కదా మళ్ళీ ఎందుకు చేంజ్ చేసి నెగిటివ్ షేడ్స్ ఉన్న రౌడీఫా ఎందుకు చేయాలనిపించింది మీకు అలాంటి క్యారెక్టర్ అన్న పెర్ఫార్మెన్స్కి ఇది ఉంటుంది కదన్న అంటే ఒకటే ఒకటే కామెడీ అలాగే చేస్తామని తెలుసు కొంచెం ఇది కూడా చేస్తామని డైరెక్టర్ నమ్మండి నన్ను ప్రవీణ్ నువ్వు నీలో ఇది పలుకుతుంది ఇచ్చి ఇది చేద్దాం అని కృష్ణ చైతన్య నమ్మి అదే అది అలాగే వర్కౌట్ అయింది సినిమా రిజల్ట్ కొంచెం నిరాశ కలిగించింది కానీ ఏంటన్న అంటే కమేడియన్ గా చాలా సినిమాలు ఇప్పటివరకు రెండు వందల సినిమాలు అంటే కమేడియన్గా క్యారెక్టర్ యాక్చర్గా రెండు చేశారు మీరు మైనేమి శృతిలో కూడా కొంచెం నెగిటివ్ చే అది అది అంటే ఆ క్యారెక్టర్ ఎలా అనిపించింది అండి అది చూస్ చేసుకున్న రీజన్ ఏంటంటే బిజీ బిజియెస్ట్ కమేడియన్గా ఉన్నారు కదా ఎందుకు రిస్క్ చేయాలి రిస్క్ ఏ అది అదే ఇది ఇదే ఏదైనా క్యారెక్టర్ కదన్న మీరు కర్రడు కట్టిన స్టోర్పురం దొంగ అంటే దొంగడు గడిపోయి వెళ్ళారు అలా చేస్తేనే కదా వేరియేషన్స్ వచ్చేది నాకు దాని నుంచి వేరియేషన్ కింద ఉంటుంది ప్లస్ అందులో మీ క్యారెక్టర్ బాగుంటుంది సొంత అన్ననే చంపేసిన వాడికి నీకు ఇదో లెక్క బాబి అంటాడు ఆయన ఆడుకాలు ఉన్నారని ఆ సీన్లు బాగుంటాయి అన్నది అది ఇంకా ఆడాల్సిన సినిమా అనిపించదు సరే ఇంకోటి ఏదో చెప్తాం అనుకుంటున్నాను అన్న మళ్ళీ నాకు నాంది ఇష్టం పెర్ఫార్మెన్ సూపర్ నాంది హలో అంటే మీరు నితిన్తో పాటు ట్రావెల్ అవుతూ ఉంటారు సో స్టార్టింగ్ నుంచి ఎవరి వరకు మీ క్యారెక్టర్ ప్రతిదానికి అంటే ఎంటర్టైన్మెంట్ అనేది సూపర్ ఎంటర్టైన్మెంట్ ఆ సినిమాలో అందులో ఒక పాట వెళ్ళిపోక క్షేమలో మీ మీదే స్టార్ట్ అవుతుంది అది సూపర్ పాట అది మీకు ఎలా అంటే మీ మీద పాట ఫస్ట్ టైం అది పెట్టడం మీ మీద పాట అంతే అంతే నేనే లిరిక్ పాట ఏంటి నాకు తెలియదు వరకు అక్కడ కూడా ఏదో డిస్కషన్ ఉంది రామజాయ శాస్త్రి గారు పాట రాసి తీసుకొచ్చారు పాట ఎదిరిపోయింది అన్నారు సరే హీరోయిన్ పేరు అనసూయ రామలింగం కదా అదే సో హీరో శ్యామల అని పాడకూడదు కదా అప్పుడు పనివాడు పాడతాడు గుడి వీధి నా అండి నా ఫెయిల్ హీరో అని చెప్పేదో తీసుకుని అది పా త్రివిక్రమ్ గారి సినిమా అవకాశం రావటమే ఇది అలా అందులో అలా నాకు ఒక పాట అంటే కానీ ఆ సెట్కి వెళ్ళే వరకు నాకు కూడా తెలియదు నేను ఇది అవుతాను మామూలుగా హీరో పక్కన క్యారెక్టర్ కాబట్టి గ్యారంటీగా ఆ పాటలో ఉంటాం అప్పటికి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది కథ ప్రకారం నేను నాకు హ్యాపీ ఎలా ఉందన్న త్రివిక్రమ్ గారితో వర్కింగ్ చేయాలి ఊపర్ అన్న నిజంగా అందరికీ ఒక అంటే జనరల్గా మనం అంటే నువ్వు నేను కదా జనరల్గా మనం మాడుతూ ఉంటాం చెప్తూ ఉంటాం త్రివిక్రమ్ గారు చెప్పడానికి ఏమి ఉండదు అలా వింటే వింటుంటే ఆయన పొలవరుస ఆయన డిక్షణం ఆయన వాయిస్ ఎంత మృదు మధురంగా ఉంటాయంటే ఇంకా అసలు దాన్ని ఇంకా డైలాగ్స్ గురించి సపరేట్గా చెప్పాల్సిన ఏదైనా డైలాగ్స్ సినిమా వరకు కాదు షార్ట్ మధ్యలో కొన్ని కొన్ని విషయాలు ఆయన ఏం ఆయన చెప్తుంటే ఇంకా అసలు నేను మా డిగ్రీ కాలేజీలో తెలుగు వేస్టర్ ఒక ఆయన ఉండేవారు పొన్నపల్లి శ్రీరామారావు అని ఆయన చెప్తుంటే డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైనా నేను ఖాళీగా ఉంటే ఆ సెకండ్ ఇయర్లోకి ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళి ఆయన క్లాసులో కూర్చుని వినేవాడిని ఆయన తర్వాత నాకు ఎంత వినసొంపుగా ఉండేది త్రివిక్రమ్ గారు ఓకే అంటే ఆయన డైలాగులు కూడా త్రివిక్రమ్ గారి అంటే అది అది నేను చెప్పేది చాలా ఫిలాసఫీ ఎనీ ఎనీ టాపిక్ టాపిక్ ప్రవీణ్ అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మీరు ఎక్కువ ఆ ఫేజ్ని ఎంజాయ్ చేస్తారా కమేడియన్గా ఎక్కువ ఎంజాయ్ చేస్తారంటే ఏదైనా నాకు వచ్చిన అవకాశాన్ని కష్టపడి చేయటాన్ని ఎంజాయ్ చేస్తాను అది ఇదే అన్ని చేయాలి కదా అన్ని చేస్తున్నారు అంటే ఏంటంటే కమీడియన్గా బోర్ కొట్టినప్పుడు ఏమన్నా అంటే అలా ఏమన్నా అనిపిస్తుంది అన్న ఎక్కువ క్యారెక్టర్ నేను ఇదే చేస్తానంటాక నేను ఎవరినన్నా నాకు వచ్చింది నా డైరెక్టర్ చెప్తారు డైరెక్టర్ చెప్పింది చేస్తా అలా కొంతమంది డైరెక్టర్లు ఆ రోజు కృష్ణ జయన్ కనిపించవచ్చు ఈయన మైనమీ శృతి డైరెక్టర్ శ్రీనివాస్ కనిపించవచ్చు వాళ్ళకి కనిపించింది వాళ్ళు చెప్తారు నేను చేశాను అంటే మీరు ఎక్కువ ఏ ఫేజ్ ఎంజాయ్ చేస్తారంటే అన్నీ ఎంజాయ్ చేస్తాను అన్న ప్రతి ఏదైనా క్యారెక్టర్ ఓకే అంటే మీకు బాగా ఇప్పటివరకు చేసిన సినిమాలో అంటే ప్రతి సినిమాలో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడతారు కానీ మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ కానీ ఇది మనసుకు హత్తుకుంది నా క్యారెక్టర్ అని అనిపించినవి ఏమైనా ఉన్నాయా అన్ని మనసును హత్తుకుంటాయన్నా ఇది డిప్లొమాటిక్ ఆన్సర్ అనిపిస్తే చెప్పాలంటే నాంది కొంచెం ఛాలెంజింగ్ అనిపించింది చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి వేరియేషన్స్ అవి చేయాలని చేయాలన్నప్పుడు డైరెక్టర్ విజయ్ కొంచెం అది ఛాలెంజింగ్ అనిపించింది ఓకే అంటే నాందిలో పర్టికులర్గా ఆ క్యారెక్టర్ మీ గురించే రాశారన్న మనం మామూలుగా విజయ్ కనుక ఆ సినిమాకు ఆ సినిమా అనుకున్నంతగా లేదు లేదు ఆల్మోస్ట్ నరేష్ గారికి కంబ్యాక్ లాంటిది నాలుగైదు కొంచెం నిరాశపరిచిన సినిమాలు నాంది తోటి మళ్ళీ ఆయన ఖచ్చితంగా నరేష్ గారు పెర్ఫార్మెన్స్ కానీ మీ క్యారెక్టర్ కానీ చాలా బాగుంటుంది సినిమా కాన్సెప్ట్ కొత్తగా ఉంటుంది అంటే జనాల్లో ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఆడియన్స్ ఆడియన్స్లో మైండ్ సెట్ మారింది అన్నది వాళ్ళు కూడా రూటెడ్ క్యారెక్టర్లు ఒక రూటెడ్ సబ్జెక్టులు రొటీన్ అంటే ఒక ఒక కమర్షియల్ ఫార్మాట్లో వెళ్తే చూడట్లేదు వాళ్ళు కూడా సో